మామా మహామంత్రి, వెళ్ళి చూడండి, పురోహితులు ఇంకా ఎందుకు రాలేదు?
అలాగే మహారాజా.
మహామంత్రి తిమ్మరుసు, త్వరగా వెళ్ళి చూడండి, పురోహితుల గారికి ఏమైందో, వారు ఇంకా ఎందుకు రాలేదు?
మహారాజా, అలాగే మహారాజా.
ఓ పురోహితులు గారు రారు.
ఎందుకు?
మహారాజా వారు
భయపడి పారిపోయారు.
వీళ్ల మాటలకు అర్థం ఏమిటంటే వారి ఆరోగ్యం అస్సలు బాగాలేకపోవడం వల్ల వారు పరుగులు తీస్తూ వైద్యుని దగ్గరికి వెళ్లారు.
పైగా వెళ్తూ వెళ్తూ మాకు తెలియజేసి వెళ్లారు, రుద్రాభిషేకం శుభముహూర్తం ఇంకొంతసేపట్లో దాటిపోతుందట. ముందు మేము ముందు మేము అనే గొడవలోనే శుభముహూర్తం దాటిపోయిందనుకోండి, రుద్రాభిషేకం మీరు చేయలేరు, మీరు కూడా చేయలేరు.
రామకృష్ణ పండితులు గారు, మీరేం చెప్పాలనుకుంటున్నారు? మేము రుద్రాభిషేకాన్ని మాకంటే ముందు వీరిని చెయ్యనివ్వాలా?
అవును. లేదు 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 లేదు
మహారాజా, ముందు తర్వాత అనే ప్రశ్న ఎందుకు వస్తుంది చెప్పండి? నేను గురువుగారు కలిసి మీ ఇద్దరితో ఒకేసారి రుద్రాభిషేకం చేయిస్తాం.
అసంభవం. ఇది మా ప్రతిష్టకి విరుద్ధం.
ఇది మా గౌరవానికి విరుద్ధం.
ఆలోచించుకోండి మహారాజా, ఒకవేళ ఈ శుభకార్యం శుభముహూర్తంలో జరగకపోతే అప్పుడు ఇరు రాజ్యాలకి అపశకునంగా మారచ్చు. అవునా గురుదేవా? అవును కదా గురుదేవా?
అవును అవును, నిజమే. మేం మా బ్రహ్మ దృష్టితో చూస్తున్నాం. మాకు తెలుస్తుంది చాలా పెద్ద అపశకునం జరగబోతోంది అని. రెండు రెండు రాజ్యాలకి.
అలాగే ఈ విషయం మా రాజ్య క్షేమానికి సంబంధించిన విషయం కాబట్టి మాకు సమ్మతమే.
రాజ్యక్షేమం గురించి మా మహారాజు గారు కూడా ఆలోచిస్తున్నారు. కానీ మహారాజులిద్దరూ ఒకేసారి అభిషేకమా? ఇందుకు మా మహారాజు ససేమిరా ఒప్పుకోరు.
వదిలేయండి, మాకిష్టం లేదు. మా కారణంగా ఒక శుభగడియ తప్పిపోవడానికి మేము ఒప్పుకోం.
కానీ మహారాజా.
ఏమిటి కానీ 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 కానీ? వారిద్దరూ సమ్మతించారు. మరి మీరు కలహాన్ని సమాప్తం చేయడానికి బదులు మాటి మాటికి పెంచడానికి చూస్తున్నారు. మాట్లాడకండి.
చెప్పండి, ఇప్పుడు పూజ ఎలా ఆరంభించాలి?
చెప్పండి, పూజ ఎలా ఆరంభించాలి?
మాకు తెలుసు గురువుగారు, మీకు పూజా విధానం తెలియదు కదా.
మేం చెబుతాం.
మీరు అసలేం మాట్లాడకండి, మేం మాట్లాడుతున్నాం కదా. మేమేం చెప్తే అది మీరు వినాలంతే. పూజ విధానం మాకు బాగా తెలుసు. అదేమిటంటే ఇద్దరి రుద్రాభిషేకం ముందు వెనక అవ్వకూడదు కాబట్టి మేము పెద్దరికం చూపిస్తూ ఈ అవకాశాన్ని రామకృష్ణ పండితుల వారికి ఇచ్చాం.
ఈ ముసలి పండితుడు చాలా పెద్ద జ్ఞానిలా ఉన్నాడు.
రామకృష్ణ పండితుల వారు ఆరంభించండి, మేము నేర్పించాం కదా, సరిగ్గా అలానే చేయండి.
అలాగే గురుదేవా, తప్పకుండా. అన్నిటికంటే ముందు పరమేశ్వరుణ్ణి పంచాక్షరీ మంత్రంతో బాలశివునిలా స్మరించుకుంటూ జలంతో అభిషేకం జరపాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇక పూజ సంపన్నమైంది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఆగండి ఆగండి, ఇంకాస్త పూజ మిగిలే ఉంది.
ఇంకా ఏం మిగిలింది గురుదేవా?
మహారాజా, రామకృష్ణ పండితులు ఇంకా చిన్న పిల్లాడు, అన్నీ పూర్తిగా తెలీదు, వీరికి గుర్తులేదు. ఒక వస్తువు ఉంది, అది లేకుండా రుద్రాభిషేకం కాదు కదా, వేరే ఏ పూజలు కూడా సంపన్నం కావు.
అయితే మీరు మాకు చెప్పండి, ఈ పూజను మేము సంపన్నం చేస్తాం.
పవిత్రమైన హృదయంతో, నిండు మనసుతో, వీలున్నంత ఎక్కువ సంభావన అంటే దక్షిణ ఇచ్చిన తర్వాతే పూజ సంపన్నమవుతుంది.
అయినా మహారాజా, స్వయంగా తమని తాము సమర్పించే భావనుంటే దక్షిణలివ్వాల్సిన అవసరమే ఉండదు.
అవసరం ఎందుకుండదు? ఖచ్చితంగా అవసరం ఉంటుంది రామకృష్ణ పండితుల వారు, మీకు అర్థం కాదు. మీరింకేం మాట్లాడకండి. శ్రద్ధతో దక్షిణ ఇవ్వటం అన్నిటికంటే చాలా ముఖ్యమైన పని.
బహుశా మీ మహారాజు గారికి అంత శ్రద్ధ ఉండి ఉండకపోవచ్చు, కానీ మేము అన్ని ఏర్పాట్లు చేసుకుని ఇక్కడికొచ్చాం.
ఏ పన్నైనా అసంపూర్ణంగా వదిలేయడం కృష్ణదేవరాయనకు కూడా అస్సలు తెలీదు.
ఈ జగన్మోహిని మహారాజుగారి మీద నుంచి చూపు మళ్లించడమే లేదు.
మీ ఇరువురు మహారాజులు నిండు మనసుతో దక్షిణలిచ్చారు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఇక ఈ దక్షిణని పేదవాళ్లకి పంచిపెట్టేయడం మంచిది.
అలాగే, ఇది చాలా మంచి పని.
ఈ దక్షిణ మొత్తం పేదవాళ్ళకి పంచిపెట్టేయాలి.
జరుగుతున్నది ఏమంత మంచిది కాదు.
మీరు చెప్పింది నిజమేనండి, ఇది మంచిది కాదు.
ఇద్దరిని ఒకరి నుంచి ఒకరిని దూరంగా ఉంచడం చాలా అవసరం.
ఇద్దరూ ఒకరిని ఒకరు ఎలా చూసుకుంటున్నారో.
ఏదో ఇద్దరూ ఒకరినొకరు మింగేసేలాగా.
నాకైతే ఇద్దరూ ఆలింగనం చేసుకుంటారేమో అనిపించింది. ఒకరిని ఒకరు గట్టిగా పట్టేసుకుంటారు అనిపించింది.
ఆలింగనమా? గట్టిగా పట్టేసుకుంటారా?
ఆ తర్వాత చీ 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 చెప్పడానికి కూడా చాలా సిగ్గుగా ఉంది.
ఏం చెప్పడానికి సిగ్గుగా అనిపిస్తుంది?
అదే అత్తయ్యకు కూడా అనిపిస్తుంది.
అమ్మకేమనిపిస్తుంది?
ఇదే ఇద్దరు ఒకరిని ఒకరు వివాహం చేసుకుంటారు అని.
వివాహమా? అరే మీకేమన్నా పిచ్చి పట్టిందా ఏమిటి?
వాళ్ళిద్దరికీ పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. ఒకరిని ఒకరు బుట్టలో వేసుకోవడానికి చూస్తున్నారు.
అరే వాళ్ళిద్దరూ ఒకరినొకరు బుట్టలో ఎందుకు వేసుకుంటారు? ఏదేదో మాట్లాడేస్తున్నావు.
తీయండి.
ఏం తీయాలి?
మీ కళ్ళకి మహారాజు గారి పట్ల ఉన్న గౌరవం అనే పొరలు కమ్ముకున్నాయి కదా, వాటిని తీయండి. మహారాజు గారి కళ్ళల్లో మేము ఆ ప్రేమ చూశాం.
మహారాజు గారి కళ్ళల్లో గజపతి మీద ప్రేమ బాళ.
మేం మాట్లాడేది మహారాజు గారు ఇంకా గణపతి గురించి కాదు.
మరి నువ్వు చెప్పేది ఎవరి గురించి?
మేము మహారాజు ఇంకా జగన్మోహిని గురించి మాట్లాడుతున్నాం.
జగన్మోహిన?
మహారాజు గజపతి గారి కుమార్తె జగన్మోహిని ఇంకా మహారాజు.
గుండప్ప, త్వరగా వెళ్ళి కిటికీ పరదాలన్నీ వేసేసిరా వెళ్ళు. గుండప్ప, నీ రెండు చెవులు కాస్త మూసుకో. అమ్మ శారద ఏదేదో మాట్లాడుతున్నారు. పొరపాటున ఎవరైనా విన్నారంటే అప్పుడు రేపు జరగాల్సిన యుద్ధం ఈ రోజే జరుగుతుంది.
కానీ నేను చెప్పేది నిజమే. నా అనుమానం ఎప్పుడూ నిజమే అవుతుంది. ఇది నాలో దాగి ఉన్న కళ.
మీ ప్రతిభలు మీ కళలు మీ దగ్గరే పెట్టుకోండి అమ్మేశ్వరి. నాకైతే ఏదో భూకంపం రాబోతుందని అనుమానంగా ఉంది.
రామకృష్ణ పండితులు గారు, రామకృష్ణ పండితులు గారు, భూకంపం రానే వచ్చేసింది. పైగా ఇప్పుడు అగ్నిపర్వతం బద్దలయ్యేలా ఉంది.
ఏమైంది మంత్రి గారు?
అయ్యో, ఇద్దరు మహారాజులు ఎదురు బెదురుగా ఉన్నారు. ప్రస్తుతానికి కేవలం మాటలు బాణాలై కురుస్తున్నాయి. కొంచెంసేపట్లో ఖడ్గాలు కూడా ఉపయోగించవచ్చు. మహారాణులందరూ ఒకే చోట శిబిరంలో ఉన్నారు. వారికి కూడా కేవలం ఒకే ఒక కారణం కావాలి, గొడవ పట్టడానికి.
జాగ్రత్తగా ఉండండి. మీరిద్దరూ జగన్మోహిని గురించి ఇరువురు మహారాణులతో ఎవరిలో ఒక్కరైనా ఒక్క మాట చెప్పినా సరే అప్పుడు మర్యాదగా ఉండదు.
ఏం చేస్తారు?
నా రుద్ర రూపాన్ని చూస్తాం.
ఏం చేస్తారేంటి?
చెప్పాను కదా, నా రుద్ర రూపాన్ని చూస్తాం.
అయితే మాత్రం ఏం చేస్తారేంటి?
అరే నేను నేను నా ప్రాణాలు వదిలేస్తాను.
అలాగే.
అలాగే అంటుంది.
మేమెవ్వరికీ ఏమి చెప్పం.
ఏం చెప్పమంటున్నారు?
ఏమీ లేదు మంత్రి గారు, పదండి, లేకపోతే అక్కడ ఖడ్గాలు బయటికి తీసేస్తారేమో, పదండి.
వినటానికి మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, మా ఒరిస్సా సభలో ఒక్క సమస్య కూడా పరిష్కరింపబడకుండా అస్సలుండదు.
మీరు ఇది వింటే సంభ్రమాశ్చర్యాలకు లోనవుతారు. మా రాజ్యసభకి ఎవరు ఏ సమస్యతో వచ్చినా అందుకు రెండు పరిష్కారాలు చెప్తూ ఉంటారు, ఒకటి కాదు.
అరే, ఇందులో ఏముంది? అసలు విషయం వింటే మీరింకా ఆశ్చర్యపోతారు. మా సభలో సమస్య సభ వరకు రావడానికి ముందే మా సభికులు ఆ సమస్యని పరిష్కరించేస్తూ ఉంటారు.
ఇందులో ఏముంది? ఈ విషయం తెలిస్తే మీరు ఇంకా ఇంకా ఆశ్చర్యపోతారు. మా రాజ్యసభకి ఎవరు ఏ సమస్యతో వచ్చినా అది దానంతట అదే పరిష్కారం అయిపోతుంది.
ఇందులో ఏముంది? మేము అప్పుడప్పుడు నేరమేమిటో తెలుసుకోవడానికి ముందే మరణశిక్ష విధించేస్తుంటాం.
నేరమేమిటో తెలియకుండానే మరణశిక్ష?
అంటే మాకు ముందే తెలిసిపోతుంది నేరస్తుడెవరో, అందుకే మరణశిక్ష విధించేస్తుంటాం.
ఇందులో ఏముంది? అప్పుడప్పుడు మేము వారానికి 3-4 మరణశిక్షలు విధించేస్తూ ఉంటాము.
అరే అరే, ఇందులో ఏముంది? <laughs> మేం ప్రతి జాము మరణశిక్ష విధిస్తూ ఉంటాం, విధించేస్తూ ఉంటాం, విధించేస్తూ ఉంటాం.
మాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు ఎవరికో ఒకరికి మరణశిక్ష విధించేస్తుంటాము.
అయినా మా యొక్క వేలు ఎవరి వైపు చూపిస్తుందో మేము వారికి మరణశిక్ష విధిస్తూ ఉంటాం.
ఇతని స్థానంలో ఆ ముసలి పండితుడు ఉండి ఉంటే మాకు ఇంకా ఆనందం కలిగి ఉండేది.
మీరు మీ వేలైనా ఎత్తాల్సి ఉంటుంది. మా విషయంలో అయితే కేవలం మా చూపే చాలు. ఈరోజు మీరే చూడండి, ఇక్కడికి ఈ గదిలోకి అందరికంటే ఎవరు ముందు వస్తారో, ఎవరైతే మాకు కనిపిస్తారో వారికి మేము మరణశిక్ష విధించేస్తాము.
అరే, మీరే మరణశిక్ష విధిస్తారు. వచ్చే వ్యక్తి మీ రాజ్యం వారైనా లేక మా రాజ్యం వారైనా మరణశిక్ష మేం విధిస్తాం.
చూద్దాము.
చూద్దాం, ఎవరైనా వ్యక్తిని లోపలికైతే రానివ్వండి.
ఆగండి, మీరు చేసింది అసలేం బాగాలేదు రామకృష్ణ పండితుల వారు. ఇప్పుడు చూడండి మేమేం చేస్తామో.
నేనేం చేశాను గురుదేవా?
దక్షిణ మొత్తం పంచిపెట్టేలా చేశారు. మీకు తెలీదా ఒక బ్రాహ్మణుడికి దక్షిణ ఎంత విశేషమో అన్నది?
తెలుసు తెలుసు, కానీ వాళ్ళందరూ కూడా పేద బ్రాహ్మణులే కదా.
అయితే ఏంటి, మాకైతే దక్కలేదు కదా. నువ్వు చేసింది మాత్రం చాలా పెద్ద తప్పు.
లేదు లేదు గురుదేవా, మీరు చాలా మంచి పని చేశారు, ఖచ్చితంగా మీకు కూడా పుణ్యం దక్కుతుంది.
అక్షర సత్యం.
ఏమిటి అక్షర సత్యం? అక్షర సత్యం. పుణ్యంతో మేమేమైనా పచ్చడి పెట్టుకుంటామా ఏమిటి? మొత్తం శ్రేయస్సంతా నీకే దక్కుతుంది.
లేదు లేదు గురుదేవా, నాకేమీ దక్కదు. అయినా భగవంతుడు కూడా చూస్తున్నాడు కదా, వారు మీ మంచితనానికి ఖచ్చితంగా పుణ్యం దక్కేలా చేస్తారు. నేను చెప్పేది వినండి.
మేమేం వినాలనుకోవడం లేదు.
అయితే మీ ఇష్టం గురుదేవా.
ఆగండి, తప్పు మీద తప్పు.
ఇప్పుడు మాకంటే ముందు వెళ్ళిపోతారా? పెద్ద ఎవరో?
మీరు.
గురువులెవరో?
మీరు.
మరి ముందు ఎవరు ప్రవేశించాలి?
మీరే.
ఇక్కడే నిలబడి ఉండండి.
పదమని పద
పద పద పద పద. ఈ ముసలోడు బలిపశువవ్వడానికి ఎందుకింత తొందరపడుతున్నాడో తెలీదు. కానీ అసలు సంతోషం మాకు దక్కుతుంది.
మేము మహారాణి తిరుమలాంబ, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారి చిన్న మహారాణి.
ఇక మేము మహారాణి చిన్నాదేవి, మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారి పెద్ద మహారాణి.
మేము పద్మాలయ, కేవలం ఒకే ఒక మహారాణి. తను మా ముద్దుల కుమార్తె రాజకుమారి జగన్మోహిని.
నాకైతే లోపలికి వెళ్ళి ఇప్పుడే చెప్పేయాలనిపిస్తోంది. నాకు కూడా. కానీ మనం నియంత్రించుకుని తీరాలి. లేకపోతే రామ తన ప్రాణాలు హరించేస్తాడు.
ఎంతటి రూపవతో అంతే అందమైన నవ్వు, అంతే అందమైన అలంకరణ, అంతే ముగ్ధ మనోహరమైన ఆభరణాలు. ఇక్కడ చూడండి, అన్ని ప్రాంతాల రత్నాలు.
ఓహ్, మా ప్రతి ఆభరణంలో అన్ని ప్రాంతాల రత్నాలు ఉంటూనే ఉంటాయి. నిజానికి మహారాణి తిరుమలాంబ దగ్గర అయితే విదేశాల నుంచి వచ్చిన రత్నాలు కూడా ఉన్నాయి.
కానీ మాకు తెలీదే.
చూడండి ఎన్ని ఉన్నాయంటే వీరికి కూడా గుర్తులేదు వీరి దగ్గర ఎన్ని ఆభరణాలున్నాయో అని. మహారాణి తిరుమలాంబ, మీకు ఈ విషయం అయితే తెలిసి ఉంటుంది కదా. మహారాజు గారు మాకు నవరత్నాల హారం ఇచ్చారు కదా, అది మేము ఎక్కడ పెట్టామో?
ఏంటి, మహారాజు గారు మీకు నవరత్నాల హారం ఇచ్చారా? కానీ మాకెందుకు ఇవ్వలేదు?
చూడండి, మళ్ళీ మర్చిపోయారు. మహారాజు గారు ఎప్పుడూ కానుకలు ఇస్తూనే ఉంటారు కదా, అందుకే.
దానాలంటే మా రాజ్యంలో చాలా గొప్పగా ఇస్తుంటాం. మూట నిండుగా ముత్యాలు ఇంకా రత్నాలు ఇచ్చేస్తుంటాం. నిన్ననే ఈ పూజకి రావడానికి ముందు మహారాజు గారు రాజకుమారి చేతుల మీదుగా 100 మూటల ముత్యాలు దానం చేయించారు. మీరు చూడండి, ఈ రోజు కూడా రాజకుమారి చేతులు నొప్పిగానే ఉన్నాయి.
మేం కూడా చాలా దానాలు చేస్తుంటాం. పోయిన వారమే మేము కాకరకాయ లడ్డూలు చేసి దానం చేశాము.
అంతేనా? అరే, మా చేత్తో చేసిన మిరియాల లడ్డూలు తిని ప్రజలు వ్రేళ్లు చప్పరిస్తూ ఉండిపోతారు.
మిరియాలతో చేసిన లడ్డూలా?
చూస్తుంటే ఇద్దరు తప్పిపోయిన అక్క చెల్లెళ్ళలా ఉన్నారు.
మాకైతే ఏమనిపిస్తుందంటే వీళ్ళిద్దరి మధ్య జన్మ జన్మల బంధం ఉన్నట్టు అనిపిస్తుంది. అక్క,
అక్క అక్కనా?
మీరు మాకంటే పెద్దవారు, మరి అక్కనే పిలవాలి కదా.
తను బంధుత్వాలు కలుపుకోవడం కూడా మొదలుపెట్టేసింది అత్తయ్య. అన్ని ఏర్పాట్లతో వచ్చినట్టుంది. ఇప్పుడు చూడు తనని ఎలా వల పన్నుతుందో.
మీరు పాటలు పాడతారా?
ఇది మాలో దాగి ఉన్న కళ. ఈ మధ్యనే ఆరంభించాం.
మేం కూడా పాటలు పాడతాము. మీరు అనుమతిస్తే మనిద్దరం కలిసి అభ్యాసం చేయొచ్చు. అది మీకు అభ్యంతరం లేకపోతేనే.
మనం ఈ రోజే మన అభ్యాసం మొదలు పెడదాం.
అత్తయ్య, వీళ్ళు కూడా మిత్రులైపోయారు. అయ్యో, వీరు సమస్యని ఆలింగనం చేసుకుంటున్నారు. వీరికి చెప్పి తీరాలి. కానీ రామాకి ఎవరు భయపడతారులేండి. నిజానికి వాడే నా కర్రకి భయపడుతుంటారు. అవునత్తయ్యా.
రండి, మేం మీకు మా తంబూరు చూపిస్తాము.
పదండి, మనం వెళ్ళి మన స్వాములకి భోజన పోటీ గురించి చెబుతాం. పదండి.
ఇప్పుడేం మోగుతోందత్తయ్యా? తంబురానా? కాదు, ఇప్పుడిక మంగళవాద్యాలైనా మోగుతాయి. లేకపోతే యుద్ధ శంఖనాదం.
మేము చూడాల్సిన అవసరం కూడా లేదు. మేము కేవలం ఆ వ్యక్తి అడుగుల చప్పుడు విని మేము వారికి మరణశిక్ష విధించేస్తాము. అందరికంటే ముందు ఈ గదిలోకి ఎవరొస్తారో వారి అడుగుల చప్పుడు విని వారికి మరణశిక్ష విధించేస్తాము. మీకు మరణశిక్ష విధించబడుతుంది.
మరణశిక్ష, మరణశిక్ష ఎందుకు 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 ఎందుకు?
గురువుగారు, మీరిక్కడికి వచ్చింది రామకృష్ణ పండితుడికి శిక్ష విధించేలా చేయటానికి, కానీ ఇక్కడ మీకే శిక్ష పడిపోయింది.
అది కూడా మరణశిక్ష గురువుగారు, మరణశిక్ష.
మామ మహామంత్రి, వీరికి మరణశిక్ష విధించండి.
మహామంత్రి తిమ్మరుసు, వీరికి శిక్ష మన రాజ్యంలోనే అమలు చేయాలి.
కానీ మేము చేసిన నేరం ఏమిటి?
మేము
నిర్ణయించుకున్నాం, ముందుగా ఎవరైతే లోపలికి వస్తారో మేము వారికి మరణశిక్ష విధిస్తామని.
నిర్ణయం తీసుకున్నది మేము, మరణశిక్ష కూడా మేమే విధిస్తాము. ఇది మా ప్రతిష్టకి సంబంధించిన విషయం.
గురువుగారు, మహారాజు గారి ప్రతిష్టకు సంబంధించిన విషయం. మరణశిక్షని స్వీకరించేయండి, ప్రేమతో చేసేయండి.
అలాగే. వద్దు.
వీరి మరణశిక్ష మా వైపు నుంచి నిశ్చయం.
ఇది మేము నిశ్చయించాం.
కానీ మీరిద్దరూ ఒకేసారి ఒకే వ్యక్తికి మరణశిక్ష ఎలా విధించగలరు?
నిజం చెప్పారు. మరణశిక్ష కోసం ఎవరు ఎదురు చూస్తారు? మేము ఇప్పుడే వీరి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసేస్తాం.
ముక్కలుగా మా ఖడ్గంతోనే చెయ్యాలి.
మేమేమైనా పుచ్చకాయ ఏమిటి ముక్కలు ముక్కలైపోవడానికే?
మహారాజా వద్దు!
రామకృష్ణ పండితులు గారు, మీరు మాతో ఇంత గట్టిగా మాట్లాడుతున్నారా? ఎంత ధైర్యం, ఎంతటి సాహసం, ఎంతటి దుస్సాహసం!
క్షమించండి మహారాజా, నేను కేవలం మీ వల్ల అనర్థం జరగకుండా చూశానంతే.
ఏమనర్థం రామకృష్ణ పండితులు గారు? ఇది మా ప్రతిష్టకి సంబంధించిన విషయం. ముక్కలవ్వాల్సింది కేవలం మా ఖడ్గంతోనే.